Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమాకు సంబంధించి, చిన్న సినిమా కష్టాల గురించి, చిన్న సినిమాకు సంబంధించి సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇబ్బందుల గురించి ఎవ్వరు మాట్లాడరు. ఎందుకంటే చిన్న సినిమాకి ఎటువంటి సపోర్టు ఉండదు. ఆ వచ్చిన ప్రొడ్యూసరు మీలాగే ఏ డైరెక్టరు, ఏ రైటరు, ఏ ఆర్టిస్టు అయి ఉంటారు. వాళ్ళు మనలాగా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో ఏ సపోర్టు వీళ్ళకు ఉండదు. సినిమా మీద ప్యాషన్తో, కేవలం సినిమా మీద ప్యాషన్తో సినిమా ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్గాను, ఒక టెక్నీషియన్గాను, ఒక డైరెక్టర్గాను ఏదో ఒక రూపంలో సెటిల్ అవ్వాలి, నా ప్యాషన్ నేను ప్రూవ్ చేసుకోవాలని సినిమా ఇండస్ట్రీకి వస్తారు. ఆ వచ్చే ప్రాసెస్లో అవకాశాల కోసం తిరిగి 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 విసిగి బేజారిపోయి ఈ సోషల్ మీడియాలో నాకు నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటే నేను ఏదో చేయాలని చెప్పేసి రిస్క్ చేస్తారు. రిస్క్ చేసి ఒక చిన్న సినిమాకి శ్రీకారం చుడతారు. శ్రీకారం చుట్టి ఎంతో కష్టపడి ఎంతో ఇష్టపడి సినిమాలు చేస్తారు మంచి కంటెంట్తో. అంటే వాళ్ళకున్న నాలెడ్జ్తో, అది సినిమా ప్లాపా హిట్టా విషయం పక్కన పెట్టండి, వాళ్ళకున్న నాలెడ్జ్తో ఒక కంటెంట్ తీసుకొని ఒక 10 మంది ఆర్టిస్టులను పోగు చేసి ఒక చిన్న బుడ్డ కెమెరా తీసుకునేసి సినిమా ఇండస్ట్రీలో ఒక చిన్న సినిమా చేద్దామని ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతూ ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్ల సపోర్టుతో షూటింగ్ కూడా కంప్లీట్ చేస్తారు. అప్పటికే వాళ్ళకి రక్తాలు కారుతూ ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేరు. చెప్పుకున్నా ఎవరు వినే పరిస్థితుల్లో సినిమా ఇండస్ట్రీలో ఉండరు. మనం ఎంత అనుకున్నా ఏమనుకున్నా సినిమా ఇండస్ట్రీ ఒక కమర్షియల్ మీడియా. షూటింగ్ కంప్లీట్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ కూడా నానా తిప్పలు పడి అవసరమైతే లోన్లు తీసుకొచ్చి అప్పులు తెచ్చి అమ్మా నాన్న వద్దంటున్నా కూడా అక్కడ ఇక్కడ కొందరైతే ఇల్లు తాకట్టు పెట్టి, నాకు తెలిసిన పర్సన్స్ ఉన్నారు, ఇల్లు తాకట్టు పెట్టి సినిమాలు చేసిన వైనాలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రైట్, మొత్తానికి ఫస్ట్ కాపీ రెడీ అయిపోయింది, ఇక నా సినిమా రిలీజ్ అయిపోతుంది అనుకునే ప్రాసెస్లో మనం చాలా మాట్లాడుతుంటాం. చిన్న సినిమా, పెద్దవాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, పెద్దవాళ్ళ మధ్య సినిమా నలిగిపోతుంది. అది సెకండ్ స్టేజ్ ప్రాబ్లం. ఫస్ట్ స్టేజ్లోనే మీకు తెలియని రాబందులు ఉన్నాయి ఇక్కడ.
ఆ రాబందుల గురించి నేను నాన్ స్టాప్గా మాట్లాడుతాను. ఒక వీడియో కాదు, వందల వీడియోలు రాబోతున్నాయి. ఎవ్వరేమనుకున్నా, ఎంతమంది నన్ను టార్గెట్ చేసినా కూడా వందల వీడియోలు రాబోతున్నాయి. సో సినిమా కంప్లీట్ అయిపోయి ఫస్ట్ కాపీ రెడీ అయిపోయిన తర్వాత సెన్సారు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటూ ఇవన్నీ సజావుగా జరుగుతాయి, సాఫీగా జరుగుతాయి మీ దగ్గర డబ్బులు ఉంటే. అప్పటికే మనలాగా చిన్న సినిమాలు చేసే టెక్నీషియన్స్, ప్రొడ్యూసర్ అని నేను చెప్పలేను, అందరూ టెక్నీషియన్సే ఉంటారు. వీళ్ళు అప్పటికే దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో ఉంటారు ఫస్ట్ కాపీ రెడీ అయ్యే టైంకి. ఫస్ట్ కాపీ రెడీ అయిపోయిన తర్వాత ఎవరిని కలవాలో తెలియదు, ఏం చేయాలనో తెలియదు. ఎవరినొకరిని పట్టుకొని మీడియాలో ప్రెస్ మీట్ పెట్టాలని చూస్తారు. సినిమా రిలీజ్కి ప్లాన్ చేసుకునేసి ప్రెస్ మీట్ పెట్టాలి, కనీసం పబ్లిసిటీ అవ్వాలిగా, జనాలకు తెలియాలిగా. దానికి మీడియా సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. మీడియా అనేది ఎంత పవిత్రమైనదో నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా మీడియా నుంచి వచ్చాను. బయట మనిషిని కాదు, మీడియా మనిషినే నేను కూడా. కానీ మీడియా, ఇది ఎవరైనా తప్పుగా అనుకుంటే క్షమించండి, మీడియా కొన్నిటికి లొంగిపోయింది. ఎస్పెషల్లీ సినిమా ఇండస్ట్రీ గురించి నేను మాట్లాడుతున్నాను. సినిమా ఇండస్ట్రీలో ఉన్న మీడియా కొన్నిటికి లొంగిపోయింది. ప్రతి మీడియాలో మనకు ప్రెస్ మీట్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఒక రిపోర్టర్ రావాలి, ఒక కెమెరామెన్ రావాలి. వీళ్ళిద్దరు రాకుండా పని కాదు. వీళ్లకు ప్రతి ఛానల్ వాళ్ళకు మంత్లీ శాలరీ పే చేస్తుంటుంది. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ, వాళ్ళ వర్షన్ కూడా చెప్తాను నేను. వీళ్లకు చాలీ చాలని జీతాలతో ప్రైవేట్ కంపెనీలు అన్నీ, ఏ మీడియా తీసుకున్నా ప్రైవేట్గా గవర్నమెంట్ ఉంటాయి, దూరదర్శన్ తప్ప మిగతావన్నీ ప్రైవేటే. వీళ్లకు చాలీ చాలని జీతాలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళ కష్టాలు ఎవ్వరు పట్టించుకోరు. ఎన్నో ప్రెస్ మీట్లలో నేనే డిస్కస్ చేశాను, వీళ్ళని ఎవ్వరూ పట్టించుకోరు. ఇలాంటి స్థితిలో వీళ్ళు ఉంటారు, మీడియా పీపుల్ ఉంటారు. కానీ ఇక్కడ రాబందులు ఎక్కడ దూరుతాయి తెలుసా? మీడియా పీపుల్ ఎలా ఉన్నారు, ఒక పక్క చిన్న సినిమాలు చేసే టెక్నీషియన్ల పరిస్థితి, వాళ్ళ రక్తాలు కారుతూ దారుణాతి దారుణమైన పరిస్థితుల్లో ప్రెస్ మీట్కి వస్తారు. ఒక పక్క రిపోర్టర్ల పరిస్థితి, కెమెరామెన్ల పరిస్థితి, అది మీడియా పీపుల్. ఇటుపక్క మన టెక్నీషియన్ల పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇలాంటి టైంలో వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితిని క్రియేట్ చేస్తుంది సినిమా ఇండస్ట్రీ. ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఈ బాబత్ జరుగుతూ ఉంది.
పిఆర్ఓలు ఉంటేనే ఈ ప్రెస్ మీట్లు జరుగుతాయి. డైరెక్ట్గా వీళ్ళని మనం కాంటాక్ట్ అవ్వడానికి లేదు. ప్రతి మీడియా రావాలి అంటే, ప్రతి ఛానల్ మన దగ్గరికి రావాలి అంటే ఖచ్చితంగా పిఆర్ఓల సపోర్ట్ లేకుండా సినిమా ఇండస్ట్రీలో పని కాదు. ఇక్కడ ఈ వ్యవస్థ వల్ల, పిఆర్ఓలు అనే వ్యవస్థ వల్ల చిన్న సినిమా ఇక్కడ వీళ్ళే, ఈ పిఆర్ఓల రూపంలో ఉన్న రాబందులే చిన్న సినిమాని స్టేజ్ మీద, ప్రసాద్ ల్యాబ్ స్టేజ్ మీద పండబెట్టి కోస్తున్నారు, నరబలిస్తున్నారు చిన్న సినిమాని. మీరు అనుకుంటుండొచ్చు 1-2 సినిమాలే కదా ఇలా చేసేది. ప్రతి చిన్న సినిమాని ఈ పిఆర్ఓలు అనే రాబందులు ఒకసారి చిన్న సినిమా వస్తే, ప్రసాద్ ల్యాబ్కి వస్తే, నేను ఓన్లీ ఒక స్టేజ్ గురించే మాట్లాడుతున్నాను, ప్రసాద్ ల్యాబ్కి వస్తే పీక్కు తింటున్నారు. ఎంత దారుణంగా పీక్కు తింటున్నారంటే, వీళ్ళను ఒకసారి కన్సల్ట్ అయితే వీళ్ళు అనే మాట ఏంటంటే, ప్రతి కెమెరామెన్కి కవర్ ఇవ్వాలి, ప్రతి రిపోర్టర్కి కవర్ ఇవ్వాలి, కవర్లు లేకుండా ఇక్కడ ఏ పనులు కావు. కవర్లు లేకుండా, note this point my dear family members, కవర్లు లేకుండా ఇక్కడ ఏ పని కాదు. ప్రతి కవర్కి ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి కవర్లోనూ 500 రూపాయలు ఇవ్వాలి. రిపోర్టర్కి ఇవ్వాలి, కెమెరామెన్కి ఇవ్వాలి. అంటే ప్రతి ఛానల్కి 2 కవర్లు వెళ్తే కానీ వాళ్ళు కెమెరా ఆన్ చేయరు. పిఆర్ఓలు చెప్పే మాట ఇది. ఎవరైనా ఇది నిజం కాదు అని ఎవరైనా నిజంగా కామెంట్ చేయండి. ఏ రిపోర్టర్ అయినా, ఏ కెమెరామెన్ అయినా గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. వీళ్ళ కవర్ వెళ్లకుండా కెమెరా ఆన్ అవ్వదు. సినిమా ఇండస్ట్రీలో పత్తు జరుగుతున్న దందా ఇది. అంటే ఒక చిన్న సినిమా ప్రెస్ మీట్ పెట్టాలి అంటే వీళ్ళు చెప్పేది, పిఆర్ఓలు మనల్ని మభ్యపెట్టేది ఏంటంటే, కనీసం ఒక 50-60 ఛానల్స్ వస్తాయి, దీంట్లో మనకు బంపర్ ఆఫర్లు ఉంటాయి, 50-60 ఛానల్స్ ఉంటాయి. 50-60 ఛానల్స్కి మనము ఖచ్చితంగా 2 కవర్లు ఇవ్వాలి. అంటే ఒక్కొక్క ఛానల్కి 1000 రూపాయలు మనము సమర్పించుకోవాలి. సమర్పించుకుంటే 60 ఛానళ్ళు అనుకుంటే 60,000 రూపాయలు వీళ్ళ కవర్లకే ఇవ్వాలి. చిన్న సినిమా ఎలా బతుకుతుంది? ఒక్క ప్రెస్ మీట్ పెట్టాలంటే సిచ్యువేషన్ ఇది. 60,000 రూపాయలు వీళ్ళ కవర్లకే ఇవ్వాలి. దాని తర్వాత ఈ పిఆర్ఓ అనేవాడు నాకు 5,000 10,000 ఇచ్చినా చాలు, ఎందుకంటే వీళ్ళు దోచుకునేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఫస్ట్ ముగ్గులోకి దింపడానికి చాలా తక్కువగా నాకు 10,000 ఇచ్చినా నేను చేస్తానంటారు. గండా సినిమాకి నేనే 10,000 ఇచ్చా, 10,000. వాళ్ళు దోచుకునేది ఎంత తెలుసా? వేలల్లో.
నేనే ప్రత్యక్ష సాక్షిని. ఎవడొస్తాడు రమ్మని ప్రెస్ మీట్కి. దీనికోసం సపరేట్ ప్రెస్ మీటే పెడతాను. ప్రెస్ కోసం ప్రెస్ మీట్ పెడతాను. ఎవ్వరు దమ్మున్న వాళ్ళు డైరెక్ట్గా లైవ్లో వచ్చి మాట్లాడాలి. జరుగుతున్న దందా ఇది కాదా? పిఆర్ఓల రూపంలో రాబందులు చిన్న సినిమాని చంపేయడం లేదా? ప్రసాద్ ల్యాబ్లో పండబెట్టి కోసేయడం లేదా? పొట్టేళ్ళని కోస్తున్నట్టు కోస్తున్నారు చిన్న సినిమాని. మాట్లాడేవాడు ఎవడు లేడు మీకు. నేను అన్ని ఛానల్స్ అనట్లేదు, మీరు భుజాలు తడుముకుంటే నేనేం చేయలేను. ఎక్కడ ఏ మీడియాకు రావడానికైనా నేను రెడీ. మాట్లాడండి ఎవడో వచ్చి. ఈ పిఆర్ఓలు చిన్న సినిమాని అడ్డదిడ్డంగా చంపేస్తున్నారు. ఎవరు కాపాడాలి చిన్న సినిమాని? ఎవడు కాపాడాలి? ఇక్కడే చచ్చిపోతుంది మొట్టమొదటి స్టేజ్లోనే. నీ ఫస్ట్ కాపీ రెడీ కానీ ఇక్కడే చచ్చిపోయేది సినిమా. 60,000 రూపాయలు ఓన్లీ మీకు కవర్లు సమర్పించుకోవడానికే ఇవ్వాలి. దాని తరువాత మీకు స్నాక్స్ లేకుండా అసలు సీట్లో కూర్చోరు వచ్చి, కెమెరా ఆన్ కాదు, సీట్లో కూర్చోరు వచ్చి. Snacks compulsory. తప్పేం లేదబ్బా, తిని రావడం తప్పు. ఎందుకంటే రిపోర్టర్లు, కెమెరామెన్లు అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు కాబట్టి వాళ్ళకు తిండి పెట్టడం తప్పు కాదు. డిమాండ్లు ఉండకూడదు అంటున్నాను. చిన్న సినిమా ఉంటాయి, పెద్ద సినిమాలు ఉంటాయి. పెద్ద సినిమాలు ఇవి పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఇది పాత వ్యవహారమే కదా, ఎప్పటి నుంచో ఉన్న సంస్కృతే కదా అనే వీడియోలు కూడా రావచ్చు, నా మీద వైరల్ కూడా కావచ్చు. ఎవరు నేర్పించారు ఇవి? మీడియాకి ఎవరు నేర్పించారు? ఎవడబ్బా సొమ్మని? తప్పు కదా ఇది. మీడియా సంస్థల తప్పు కూడా ఉంది. ఎందుకంటే చాలీ చాలని జీతాలు ఇస్తే వాళ్ళు ఇలాగే మరుగుతారు. కవర్ ఇస్తే కానీ కెమెరా ఆన్ కాదు, అలవాటు అయిపోయారు. అందరి గురించి నేను మాట్లాడట్లే, కొన్ని జెన్యూన్ ఛానల్స్ ఉన్నాయి. నాకు వన్స్ ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే ఏమీ తీసుకోకుండా నాకు ఇంటర్వ్యూలు ఇచ్చిన ఛానల్స్ బోచెడు ఉన్నాయి. వాళ్ళందరూ నిజంగా చెప్తున్నారు కదా, చిన్న సినిమాకు దేవుళ్ళు వాళ్ళు. కవర్లు తీసుకునే ప్రతి రిపోర్టర్కి, ప్రతి కెమెరామెన్కి చెప్తున్నాను, చిన్న సినిమాను బతికించండి. చిన్న సినిమాను మీరు చంపేస్తున్నారు. సినిమా మీద మీరు డిపెండ్ అయిపోయి వచ్చిన ప్రతి సినిమాను చంపేస్తున్నారు. మీ దగ్గర మాట్లాడే వాళ్ళు లేరు. మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాలాంటోడు బయటకు వస్తున్నాడు. మీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు చెప్పండి, ఎన్ని ప్రాబ్లమ్స్ నాకు చెప్పండి. నేను అన్ని రకాలుగా డెవలప్ కాబోతున్నాను సినిమా ఇండస్ట్రీలో. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా, యాజ్ ఏ డైరెక్టర్గా, యాజ్ ఏ ఆర్టిస్ట్గా నాకు అన్ని విషయాలు తెలుసు.
సినిమా ఇండస్ట్రీలో డెవలప్ అవుదాం. మీ సమస్యలు నాకు చెప్పండి. ఇవిగో ఈ సమస్యలు, ఇవన్నీ ఆపుదాం. కవర్ల సంస్కృతిని ఆపుదాం. నాకు తెలుసు రిపోర్టర్ల, కెమెరామెన్ల సిచ్యువేషన్స్ నాకు తెలుసు. వాళ్ళ కడుపు నేను కొట్టాలనుకోవట్లేదు, కానీ సినిమాను బతికించుకోవాలనుకుంటున్నాను. చిన్న సినిమాను బతికించుకోవాలనుకుంటున్నాను. ఇప్పటికి కూడా అప్కమింగ్ ఆర్టిస్టులు, అప్కమింగ్ టెక్నీషియన్లు అలాగే వీడియోలు చూసుకుంటూ ఎవరికీ షేర్లు చేయకుండా, కామెంట్లు చేయకుండా అలాగే కూర్చుంటే మీ బతుకులు తెల్లారినట్టే. నేను అసలు నన్ను షేర్ చేయమని అడగను, కామెంట్ చేయమని అడగను. మీకు సిగ్గు లజ్జ ఉంటే లేవండి, కదలండి. ప్రతి సమస్య మీద నేను పోరాడడానికి నేను రెడీగా ఉన్నాను. అన్నీ తెగించే ఈ వీడియోలు చేస్తున్నాను. ప్రతి సమస్య మీద నేను పోరాడడానికి రెడీగా ఉన్నాను. చిన్న సినిమాను బతికించుకుందాం. రిపోర్టర్లకి, కెమెరామెన్లకి ఉన్న ప్రాబ్లమ్స్ను కూడా మనమే తీసుకుందాం. వాళ్ళ ప్రాబ్లమ్స్ క్లియర్ అయితేనే ఇవన్నీ షార్ట్అవుట్ అవుతాయి. మధ్యలో ఈ రాబందులు ఉన్నారు చూడు, పిఆర్ఓలు అనే రాబందులు, వీళ్ళ రక్కసి నుంచి మనం బయటకు వద్దాం. పిఆర్ఓలు అంత ఈజీగా వదలను. అందరు పిఆర్ఓలు కాదు, ప్రతి పిఆర్ఓకి కవర్ల దందా చేస్తున్నారు వీళ్ళు. మీకు తెలియని విషయం ఏంటంటే 60 కవర్లు అని చెప్తారా? ఈ కొడుకులు చేసే పని ఏంటంటే 10 కవర్లు కూడా కరెక్ట్గా ఇవ్వరు మీడియా వాళ్ళకి. ఇక్కడ కూడా వాళ్ళు కడుపు కొడుతున్నారు. ఓ పక్క చాలీ చాలని జీతాలు, మరో పక్క ఏదో అంతో ఇంతో వస్తే నా ఫ్యామిలీ బాగుంటుంది కదా అని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. అక్కడ వీళ్ళ కడుపు కొట్టి వీళ్ళు 50 నుంచి 40 నుంచి 50 కవర్లు వీళ్ళు నొక్కేస్తారు. మీడియాకు వెళ్ళవు కవర్లు. అంతా ఈ పాల్తు నా కొడుకులే వీళ్ళు కూడబలుక్కొని పంది కొక్కుల్లా తిని బలుస్తున్నారు. ఒక్కోటి ఫోటోలు కూడా పెడతాను, అంత ఈజీగా వదులుతాను అనుకుంటున్నారేమో. డార్లింగ్స్ రెడీగా ఉండండి, అంత ఈజీగా వదలను నేను. ఫోటోలతో సహా ఒక్కోటి పేర్లతో సహా బయటకు వదులుతున్నాను, రెడీగా ఉండండి. సో వీళ్ళు చేసే దందా అంతా ఇంత కాదు. ఇంకొకటి ఏంటంటే ప్యాకేజ్ అప్పచెప్పు, 1,00,000 రూపాయలు, 1.5 లక్ష ప్యాకేజ్ అప్పచెప్పు, నేను చూసుకుంటాను మీడియాని. స్నాక్స్ వీళ్ళే, కవర్లు వీళ్ళే, అన్నీ వీళ్ళే, మొత్తము ప్రెస్ మీట్ మొత్తం కండక్ట్ చేసేది వీళ్ళే. పర్సెంట్ ప్యాకేజీలు 1.5 లక్ష ప్యాకేజ్, 1,00,000 ప్యాకేజ్. చిన్న సినిమాకి 60,000తోనే పోలే. ఒక పక్క స్నాక్స్ ఇవ్వాలి, దాని తర్వాత ప్రసాద్ ల్యాబ్కి రెంట్ కట్టాలి మనం. అంటే మినిమం నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలంటే 1,00,000 రూపాయలు అవుతుంది. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టాలి? కనీసం 4-5 ప్రెస్ మీట్లు పెట్టకుండా నీ సినిమా జనాల్లోకి వెళ్ళదు.
కానీ ఇక్కడ జరిగే తంతు ఏంటి తెలుసా? ఇంత తింటున్నారా ఈ నా కొడుకులు, ఇంత కూడబలుకొని తింటున్నారా? ఇంత తిన్నా కూడా వీళ్ళు చేసేది ఏంటంటే, అక్కడికి వచ్చిన తర్వాత మీడియా వాళ్ళకు కూడా, కొందరు మీడియా వాళ్ళకి గుద్ద పలుపు మామూలుగా లేదు, ఒక్కొక్కడికి మామూలుగా లేదు. కోపం వస్తుంది చాలామందికి, కానీ కొందరినే అంటున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే స్నాక్స్ తిని కవర్ తీసుకొని ఆ సినిమాకి ఇవ్వాల్సిన పబ్లిసిటీ ఇవ్వకుండా బొజ్జ ఊపుకుంటూ బొజ్జ నమురుకుంటూ సీట్లలో కూర్చొని కెమెరా కూడా ఆన్ చేయరు, అంత గుద్ద బలుపుతో కొట్టుకుంటున్నారు. చిన్న సినిమాకి అన్ని కెమెరాలు ఆన్ అవుతాయి అనుకుంటున్నారా? ఒకటే కెమెరా ఆన్ అవుతుంటుంది. తర్వాత ఈ కొడుకులు షేర్ చేసుకుంటారు. ఒక్కొక్కడికి మామూలుగా మంట ఉండదు ఈ వీడియో. ఏం పర్లేదు, ఎంత మండినా తప్పు చేసి ఏ నా కొడుకుని వదలను, ఏ నా కొడుకుని వదలను. సో వీళ్ళు చిన్న సినిమా అంటే అంత చులకనగా చూస్తారు. ఏదో మాట్లాడుతున్నారు, ఏదో చేస్తున్నారు, మాట్లాడి ఆ కెమెరా వచ్చింది ఏదో చూసుకుని నాలుగు బయటలు వేస్తే అయిపోయింది కథ. కానీ 500 కెమెరా మెన్కి 500 రిపోర్టర్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు, కవర్లు తీసుకుంటారు, స్నాక్స్ తింటారు, కానీ కెమెరా ఆన్ అవ్వదు. అంత చులకన చిన్న సినిమా అంటే. మాట్లాడేవాడు లేడని ఉంటుంది, ఇక ఉంటుంది. సో ఇలాంటి దందాలు చేసే నా కొడుకుల భవిష్యత్తు గందరగోళం కాబోతుంది, గుర్తుపెట్టుకోండి. నిజంగా నిజాయితీగా పనులు చేస్తున్న రిపోర్టర్ల గురించి, కెమెరామెన్ల గురించి నేను పొరపాటున కూడా తప్పు మాట్లాడను. ఈ దందా చేసే లఫుట్గాల గురించే మాట్లాడుతున్నాను. కెమెరా ఆన్ అవ్వదు, మొత్తం రైట్. నువ్వు మాట్లాడేసావు, అక్కడ సినిమా గురించి మాట్లాడారు, మీ సినిమా ఇంత ప్యాషన్తో చేసాం, ఇంత అప్పులు చేసాం, ఇల్లు తాకట్టు పెట్టాం, బంగారు తాకట్టు పెట్టాం, మీరు ఎంత గోల చేసినా కూడా మీ బాధలు, మీ కష్టాలు, మీ సినిమా అవుట్పుట్లు బయటకు రావు, రావు, రానివ్వరు. వీళ్ళకేంటంటే వీళ్ళ మీద మన కోపం కాదు, అలుసు. చిన్న సినిమా అంటే అంత అలుసు. ఏదో 4 పేపర్లలోనో 4 వీడియోలు అలా వస్తాయి, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్లో అక్కడ వస్తాయి. ఇదిగో అయిపోయిందని చెప్పేసి 4 లింకులు ఫార్వర్డ్ చేసి చేతులు దులుపుకుంటారు పిఆర్ఓ అనే దగుల్బాజీ ఎదవలు. పేర్లతో సహా బయట పెట్టబోతున్నాను. ఒక్కొక్కటి రంకు బొంకు రాజకీయాలన్నీ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నాయి. ఇలాంటి దందా జరుగుతుంది మార్కెట్లో. ఈ విషయాలు కొత్తగా వచ్చే టెక్నీషియన్లకు ఏమీ తెలియదు.
చాలా అమాయకంగా చాలా ప్యాషన్తో సినిమాలు చేస్తారు. ఫస్ట్ కాపీ వరకు వస్తారు. అయిపోయింది నా సినిమా బయటకు వచ్చింది, రిలీజ్ అయిపోయింది అనుకుంటారు కూడా. కానీ మొట్టమొదట మీ సినిమాను పండబెట్టి కోసేది ప్రసాద్ ల్యాబ్లోనే, పిఆర్ఓలే, వీళ్ళే. మొట్టమొదట చిన్న సినిమాకి అడ్డంకులు వీళ్ళే. వీళ్ళను ఆపే దమ్ము ఎవ్వడికి లేదు. ఎందుకంటే మీడియా వాళ్ళకు ఆపాలనుకోండి, ఆపలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచే ప్రెస్ మీట్లకు పిలుపు వస్తుంది. ఇటువైపు నుంచి చిన్న సినిమా సంబంధించి ఆ టెక్నీషియన్లు కానీ ఏదైనా ఆపాలని చూశారనుకోండి, నీ సినిమా ప్రెస్ మీటే కాదు, ప్రెస్ మీటే ఉండదు. ఎందుకంటే వీళ్ళ మధ్య ఈ దళారీ దందా ఉంది. పిఆర్ఓలు అని మెడకేసుకొని ఈ నా కొడుకులకి ఒక్కొక్కడికి పెద్ద పెద్ద ఏసీ కార్లు. మీరు నమ్మరు, రిపోర్టర్లు కెమెరామెన్లు వాళ్ళు బైకుల మీద వస్తే వీళ్ళు ఏసీ కార్లలో వస్తారు, తెలుసా మీకు? కష్టపడేది రిపోర్టర్లు, కెమెరామెన్లు, దొబ్బుకు తినేది పిఆర్ఓలు. ఈ చెంచా నా కొడుకులే చిన్న సినిమాని చంపుతున్నారు. అంత ఈజీగా వదలను మిమ్మల్ని. వారణాసి సూర్య రౌండ్ అప్ వేసాడు మిమ్మల్ని, రౌండ్ అప్ వేసి రెడ్ మార్క్లో పెట్టాడు. అంత ఈజీగా వదలడు. Stay tuned to easy cinema. ఇంకా ఇంకా మాట్లాడతాను, మాట్లాడుతూనే ఉంటాను. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you so much. Thank you.